Naga Chaitanya Samantha విషయంలో మరొకసారి నోరు జారడం జరిగింది. సమంత నాగ చైతన్య విడిపోయిన తర్వాత సమంత సక్సెస్ వైపు అడుగులు వేస్తూ వచ్చింది. తన అనారోగ్యాన్ని కూడా జయించి ఇక తను సక్సెస్ వైపు అడుగులేస్తూ వెళ్తూ ఉంటే చైతన్య మాత్రం రెండో పెళ్లి చేసుకొని సెటిల్ అవుతూ వచ్చారు. అయితే సమంత నేను ఎంతగానో ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాము. మూడు ముళ్ళు పడ్డాక కూడా మేమిద్దరం కలిసి ఉండలేకపోయాము. ఇక అలాంటిది నాతోనే డైవర్స్ తీసుకుంది. ఇక మీ ఇద్దరికి పెళ్లి కూడా కాలేదు. మీతో లైఫ్ లాంగ్ ఎలా ఉంటుంది? మీతో కలిసి ఉంటుందని గ్యారంటీ ఏంటి? ఇక అయితే రీసెంట్గా సమంత షేర్ చేస్తున్న ఫొటోస్, వీడియోస్ కింద ఇక తో సమంతకి మ్యారేజ్ అవబోతుంది అని న్యూస్ అయితే టాక్ వినిపిస్తూ వచ్చేస్తుంది. అయితే ఈ టాక్ తర్వాత చైతన్య అయితే చైతన్యకి డైవర్స్ ఇచ్చినట్టుగానే ఇతన్ని మ్యారేజ్ చేసుకున్న ఇతనితో ఉన్నా సరే ఇతన్ని వదిలేస్తుంది, ఇతనికి డైవర్స్ ఇస్తుంది అనే విధంగా టాక్ అయితే వినిపిస్తూ వచ్చేస్తుంది. ఇదే విధంగా నాగ చైతన్య కూడా రియాక్ట్ అవుతూ వచ్చేసారు.